సంబంధించి ముఖ్యంగా రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి పడింది సార్ మనం ఎన్ని చేసినా షార్ట్ ముగిస్తా సేమ్ సేమ్ చెప్తా సార్ ముగిస్తారు సార్ రెండు వేల ఎనిమిదిలో సార్ డిఎస్సి పడింది మరి మనం ఈ పది సంవత్సరాలు మేము అనుకున్నాం సార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరేమున్నా సరే ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళకి గుర్తొచ్చేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనం ఎందుకు కోరుకున్నాం సార్ తెలంగాణ రాష్ట్రం అంటే సరే ఆ పాలకులందరూ కూడా మనకు అన్యాయం చేస్తున్నారు మన పాలకులు ఉండాలి మన ప్రాంత వాళ్ళు సరే ఉమానాంధ్రప్రదేశ్లో మాకు న్యాయం జరగలేదు మాకు ఉద్యోగరాలు ఏం కాలే సరే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రమైన మన ప్రాంతాన్ని న్యాయం జరగాలి కదా మరి పది సంవత్సరాలు ఐడీఏలు కావచ్చు డిఎస్ఈలు కావచ్చు ఏమైనా చేయాలి కదా ఏం జరగలేదు అందుకని నేను అంటే ఐటీఏలకు ప్రత్యేకమైన డిఎస్ఈలు ఏర్పాటు చేస్తుండే అవన్నీ కూడా పేట ఏర్పాటు చేయడం లేదు అదేవిధంగా అతి ముని బయటికి తీసేస్తే ఎట్లా విలువిల్లాడి కొట్లాడి చచ్చిపోతుందో చేప ఈరోజు ఆదివాసుల పరిస్థితి సార్ జివో నెంబర్ త్రీ తీయడం వల్ల ఈరోజు వాళ్ళకి ఎవరు కూడా ఉద్యోగాలు రావు సార్ సార్ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా వాళ్ళు ఇప్పటికీ ఈ సమాజానికి దూరంగా ఉండి ఇప్పటికీ కొండ కోనల్లో ఈరోజు కులాములు తడకలమ్ముకుంటూ తోటలు పచ్చిబుట్లు వేసుకుంటూ ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు సార్ మరి ఎంతో కొంత ప్రభుత్వ సహకారంతో ఎంతో కొంత చదువులు చదువుకుంటే డిఎస్ రాకపోతే మరి ప్రత్యేకమైన ఆ ప్రాంతానికి కోసం రక్షణ కల్పించకపోతే కొంత ఇబ్బంది అవుతుంది సార్ దానిలో భాగంగానే ఈరోజు మన దగ్గర ఉన్నట్టు రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిఠల్ గారు మాదవారి పనిచేశారు సిఎస్ శాంతికుమార్ గారు మాదావి పనిచేశారు ఆర్వి కర్ణన్ గారు మాదవి పనిచేశారు దివ్య మేడం గారు మాదవరి పనిచేశారు సార్ మాలా మా మా దగ్గర ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే విపరీతమైన సమస్యలు ఉన్నాయి సార్ ఎందుకంటే ఇది పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో మా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్ జీవో నెంబర్ త్రీ పోవడం వల్ల మాకు ఎవరు కూడా ఉద్యోగాలు రావు సార్ కాబట్టి దీని మీద ఏదో ఒక యాక్ట్ రూపంలో తీసుకొచ్చి తప్పకుండా యథావిధిగా ఇది చేయాలని కోరుకుంటూ అదేవిధంగా సార్ మా ప్రాంతంలో ఇంకో